ఈరోజు మా మూడో అబ్బాయి పార్ధబాబు బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. మరి అంతమంది వచ్చి పార్ధబాబుని ఆశీర్వదించారు, చాలా సంతోషం. మరి మా ఇంట్లో ఏ అకేషన్ జరిగినా ఏది జరిగినా పది మంది మధ్యలో చేసుకోవడం అనేది మాకు ఎప్పుడు కూడా అది ఆనవాయితీ, ప్లస్ ఇష్టం కూడా. అందరూ పది మందితో పాలు పంచుకోవడం అంటే అది అందరికీ సాధ్యపడదు. అది మా కుటుంబానికి ఆ భగవంతుడు ఇచ్చిన వరం అది. మరి ఈరోజు పార్ధబాబు మరింత ఎత్తుకు ఎదిగి తను మంచి మంచి యాక్టివిటీస్లో తను పార్టిసిపేట్ చేసి మరింతగా ఎదగాలని మనసావాచ కోరుకుంటూ, మరి ఈరోజు తన బర్త్డే సందర్భంగా మరి నాకు ఇష్టమైన జర్నలిజం ఫీల్డ్లో ఉన్న మరి జర్నలిస్టులు అందరూ కూడా అరవై సంవత్సరాలు పైబడిన వర్కింగ్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెలకు నాలుగు వేల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పని మేము ముందు అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాం. మరి చాలా సంతోషం, ఎందుకంటే పార్ధబాబు బర్త్డే రోజు ఆ యొక్క కార్యక్రమానికి నాంది పలకడం అంటే మరి ఎంతో సంతోషకరమైన వార్త. మరి ఇదే కాకుండా కేడబ్ల్యూజేడబ్ల్యూఏ ద్వారా ఇంకా మరిన్ని కార్యక్రమాలు, అలాగే స్పెషల్ డ్రైవ్ కూడా ప్రారంభిస్తాం త్వరలో. మరి మిగతా కార్యక్రమాలు మనం ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో, అలాగే మెడిక్లైము, అలాగే మంత్లీ మనం ఒక సపోర్టింగ్ అమౌంట్ అనేది కూడా అనుకోవడం జరిగింది. అవి కూడా తొందరలోనే ఒక్కొక్క పథకం కూడా మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు అందరి తరపున, మరి మా కుటుంబం తరపున, నా తరపున మా పార్థబాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.